ఎక్కువ టైం స్పెండ్ చేయాలి. ఇవన్నీ ఒక స్టేజ్ దాటాక వైఫ్కి కొంచెం ఎనాయింగ్గా అనిపించవచ్చు. ఓకే, మామూలుగా ఉంటే అందరూ కూర్చుంటే మాట్లాడుకుంటే ఓకే, బట్ కొన్ని సీన్స్ వస్తాయి. ఆ సీన్స్ వచ్చినప్పుడు నాకు ఇవ్వచ్చు కదా, నేను భార్యగా ఇంపార్టెంటే కదా, ఎంతసేపు పేరెంట్సేనా అనే దగ్గర ఆగుతుంది. ఓకే, దాని ఆన్సర్ మనం మాట్లాడుకుందాం. దానికంటే ముందు వైఫ్ సైడ్కి ఎందుకు తక్కువ ఉంటుందో చూద్దాం. ఓకే, హస్బెండ్ మదర్ ఫాదర్కి లవ్ ఇవ్వడం, రెస్పెక్ట్ ఇవ్వడం no doubt about it. But వైఫ్ని చూడగానే, వైఫ్ ఇంటికి రాగానే టూ మెనీ ఎక్స్పెక్టేషన్స్, అలా చేసావా, ఇలా చేసావా, అలా ఎందుకు, ఇలా ఎందుకు, టూ మచ్ ఆఫ్. ఇంకా ఇంటికి రాగానే క్వశ్చన్స్ క్వశ్చన్స్ క్వశ్చన్స్, ఏది రైట్ ఏది రాంగ్, ఏది కరెక్ట్ ఏది రాంగ్ అని టూ మెనీ రెస్ట్రిక్షన్స్ పెడితే, టూ మచ్ ఆఫ్ ఎక్స్పెక్టేషన్స్ చేస్తూ ఉంటే ఆ ఇంట్లో ప్రశాంతంగా ఉండలేడు ఒక హస్బెండ్. నెక్స్ట్ వచ్చేసి నో అదర్ ఎయిమ్. ఇంకా వాళ్ళకి ఒక కామన్ గోల్ కానీ ఒక కామన్ ఎజెండా కానీ ఉండదు. ఎవడు ఏమన్నాడు అనే దాంట్లో చాలామంది ఫ్యామిలీలు బతికేస్తుంటాయి. చాలామంది నీ ఆ రోజు పిన్నిగారు ఏమన్నారో తెలుసా, ఆ రోజు అత్తగారు ఏమన్నారో తెలుసా, ఆ రోజు మా షడ్డకుడు నన్ను ఏమన్నాడు తెలుసా, ఈ టైప్లో జీవితాంతము ఏ ఫంక్షన్లో ఎవడు ఏమన్నాడు, ఏ కళ్ళు పెద్దవి చేసి చూశాడు, ఏమేం మాటలు అన్నాడు, ఇందులో బ్రతికేస్తుంటారు చాలామంది. జీవితాలు జీవితాలు మొత్తం సంవత్సరాలు సంవత్సరాలు. ఏ మనసుకి ఎంత బాధ అయింది తెలుసా, ఆ రోజు వస్తే మా అత్త నన్ను చూడను కూడా లేదని. ఎవడికి కావాలి అవన్నీ, జీవితం బ్రతకండి అన్నా కూడా అర్థం కాదు. వీళ్ళు ఎంతసేపు అదేమైందో తెలుసా, ఇదేమైందో తెలుసా, న్యాయం ఏంటో తెలుసా, ధర్మం ఏంటో తెలుసా, మన రిలేటివ్స్ అందరూ మనతో ఎలా ఉండాలో తెలుసా, ఎలా ఉండాలో తెలుసా. వీళ్ళకి ఒక కామన్ ఎజెండా, గోలు, లైఫ్లో ఎదుగుదాము, స్పిరిచువల్గా ఎదుగుదాము, గొప్ప వాళ్ళు అవుదాము, ఏం లేదు, ఏముండదు. ఎంతసేపు వాడేమన్నాడు, వీడేమన్నాడు, వీడేమన్నాడు, వాడేమన్నాడు, దాని గురించి వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు గొడవ పడిపోతుంటారు. ఇది కూడా చాలా ఇంపార్టెంట్. ఎందుకు? When they don't have a common aim and goal, లైఫ్లో ఏదైనా సాధించాలి, ముందుకెళ్తున్నాం, ఇవంతా చిల్లరైపోతుంది. కానీ అలా పెట్టుకోరేమి, ఒక కామన్ గోల్ పెట్టుకోక no other aim, that's why they always find reason to fight. Okay, next వచ్చేసి హాఫ్ హార్ట్గా ఉంటారు. వీళ్ళకి ఏంటంటే ఏది చేస్తున్నా కూడా అత్తమామలు ఓకే అలా చెయ్యాలి, ఓకే వాళ్ళతో ఉండాలంటే ఉండాలి అనేటట్టుగా హాఫ్ హార్ట్తో ఉంటారు. అది కూడా చాలా, అంటే నేను అన్నీ చేస్తానండి, నేనేం చెయ్యను అని అంటూనే వాళ్ళకి నేను ఎందుకు చెయ్యాలండి, నేనన్నా పని మనిషినా అనే ఫీలింగ్లో కూడా ఉంటారు. ఎప్పుడైతే ఆ హాఫ్ హార్ట్తో ఉంటారో వాళ్ళ ఫ్యామిలీ లైఫ్ ఎప్పుడూ స్పాయిల్డ్గానే ఉంటుంది. ఇది నేను 15 ఏళ్ళుగా చూసి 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 చెప్తున్నా. హాఫ్ హార్ట్గా ఏ పని చేయకండి. అందులో అత్తమామల్ని ఆర్ ఇటు సైడ్ హస్బెండ్ని, పిల్లల్ని, మీ ఫ్రెండ్స్ని, రిలేటివ్స్ని ఏది సగము గుండెతో హాఫ్ హార్ట్తో చెయ్యకండి. నెక్స్ట్ వచ్చేసి మైండ్ రీడింగ్. మీకు ఇది చాలా కామన్గా కనిపిస్తుంటుంది. వైఫ్ అండ్ హస్బెండ్ మధ్యలో గొడవలు అవుతుంటే మైండ్ రీడింగ్ ఎక్కువ ఉంటుంది. ఒక అతను నాతో టైం స్పెండ్ చేయాలి అంటే హస్బెండ్తో అతనికి ఏదో ఆఫీస్ పని ఉందని చెప్తాడు. అదే వాళ్ళ అమ్మ వాళ్ళు అడగగానే వెంటనే పని చేసుకుని టైం కుదుర్చుకుని మరీ వెళ్తాడు. నేను అడిగితే మాత్రం టైం ఇవ్వడు అని ఒక పాయింట్ వస్తుంది.
ఒక 4-5 సార్లు జరిగిందనుకోండి అట్లాగా నిజంగానే, దానికి ఒక పెద్ద స్టోరీ అల్లుకుని ఇంకా అక్కడి నుంచి మైండ్ రీడింగ్ చేయడం స్టార్ట్ చేస్తారు. ఎందుకు అలా చూశాడు, ఆయన అటు వెళ్ళాడంటే వాళ్ళకి ఇంపార్టెన్స్ ఇచ్చినట్టే కదా, వాళ్ళకి ఇస్తే అది క్లియర్గా తెలిసిపోయింది కదా, తెలిసిపోయింది కదా అని అనుకుంటున్నాం. అలాగా you keep on mind reading husband that వాళ్ళకి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇచ్చాడు, వాళ్ళతో అరగంట ఉన్నాడంటే నాతో 40 నిమిషాలే ఉన్నాడు, నాతో 40 నిమిషాలు ఉన్నా అంటే వాళ్ళతో 1 అవర్ ఉన్నాడు, వాళ్ళతో 1 అవర్ ఉన్నా అంటే రేపు పొద్దున్న 2 అవర్స్ ఉంటాడు. ఈ టైప్లో అన్ని మైండ్ రీడింగ్ చేస్తూ తెలిసిపోతుంది కదా సార్, నేనున్నప్పుడు ఒకలా మాట్లాడతాడు, వాళ్ళతో ఒకలా మాట్లాడతాడు, వాళ్ళతో యాక్ట్ చేస్తున్నాడు, మీతో రియల్గా ఉంటున్నాడు. అది చాలా చాలా ఇంపార్టెంట్, అర్థం చేసుకోవాలి. ఇది చాలామందికి అర్థం కాదు. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఈగో. ఈగో ఇష్యూ ఏంటంటే వదులుకోలేరు, నేనెందుకు తగ్గాలి, నాకేం తక్కువ, నేనెందుకు తగ్గాలి అనే దాంట్లో ఉంటారు. ఇలా ఉండడం వల్ల నష్టపోయేది ఎవరు మిత్రమా? మీరే. ఒక ఫ్యామిలీయే నలిగిపోతుంది. ఇది గుర్తుపెట్టుకోవాలి. సో అలాంటప్పుడు పోనీ ఇలాంటి సిచ్యువేషన్లో మేము ఏం చేయాలి అంటే, ఇంక హస్బెండ్ ఏం చేసినా ఒప్పేసుకోవాలా, వదిలేయాలా? ఇక్కడ లెసన్ నెంబర్ 1 దీనికి answer. Okay, lesson number 1 first ఏంటంటే, ఒక హస్బెండ్ అయ్యాక వైఫ్కి ఎప్పుడైనా అలాంటి ఫీలింగ్ వచ్చి వాళ్ళ తల్లిదండ్రుల్ని బాగా చూసుకుంటాడు, నన్ను బాగా చూసుకోవడం ఫీలింగ్ వచ్చిందంటే ఆ హస్బెండ్ ఓడిపోయినట్టు లెక్క. ఎప్పుడు అలాంటి ఫీలింగ్ తెప్పించకూడదు. ఒకవేళ అలాంటి ఫీలింగ్ వస్తే 150 టైమ్స్ అయినా సరే కన్విన్స్ చేసుకోవాలి, మాట్లాడుకోవాలి, చెప్పాలి that wife is more precious నాకు, నా వైఫ్ నాతో ఉంటుంది, నాకు ఇష్టము, నేను ఎక్కడి నుంచో నన్ను నమ్మి వచ్చేసింది అని వైఫ్కి ఎప్పుడు ఈక్వల్ ఇంపార్టెన్స్ ఇవ్వాలి. ఏ హస్బెండ్ అలా చేయలేకపోయినా, అలాంటి ఫీలింగ్ తనకు వచ్చినా, అలా ఫీలింగ్ కనుక తెప్పించినా హస్బెండ్ ఓడిపోయినట్టే లెక్క. ఎప్పుడు అలా ఉండకూడదు. ఒక స్టెప్ దిగైనా సరే వాళ్ళని కన్విన్స్ చేసుకోవాలి. Okay, that is the method. ఒకసారి వాళ్ళు అలిగారంటే వాళ్ళ అలక తీర్చాలి. That is the job of husband. Okay, ఇది ఫస్ట్ థింగ్. సెకండ్ వచ్చేసి, ఎప్పుడైనా సరే తల్లి వైఫ్ ఉన్న చోట గొడవ వస్తోంది ఆర్ ఇట్లాంటి రప్చర్ ఏదైనా జరుగుతుంది, వీళ్ళిద్దరూ షాప్కి వెళ్తారు, ఆ డ్రెస్ బాగుందా ఈ డ్రెస్ బాగుందా అంటారు, వాళ్ళమ్మ చెప్పిన డ్రెస్ తీసుకోవాల్సి వస్తుంది, నా వైఫ్ చెప్పింది నేను నో అనాల్సి వస్తుంది అనే సందర్భం వస్తే దాన్ని తెలివిగా అవాయిడ్ చెయ్యాలి. హస్బెండ్ డ్యూటీ అది. హస్బెండ్ ఎంత తెలివిగా ఉండాలంటే ఎప్పుడైనా ఇట్లాంటి సిచ్యువేషన్ వచ్చి వాళ్ళిద్దరికీ పడదు, ఏదో గొడవ వస్తుంది అన్నప్పుడు దాన్ని తప్పించాలి చాలా తెలివిగా. ఎందుకు? మీ ఫ్యామిలీ కాబట్టి మీరు కంపల్సరీగా ఇద్దరూ మీకు ఇంపార్టెంట్గానే ఉండాలి. అలాంటి గొడవ వస్తుందని తెలిసిన రోజున తప్పించాలి, మీరు నవ్వుతూ స్మూత్గా దాన్ని దాటించాలి. అదే తెలివి ఎవ్రీ హస్బెండ్ should learn కంపల్సరీగా. నేను నా ఫ్యామిలీకే ఇంపార్టెన్స్ ఇస్తా, నువ్వు అడ్జస్ట్ కాలేవా అనే సుత్తి నాన్ సెన్స్ మాట్లాడకూడదు. ఎప్పుడూ కూడా ఇద్దరినీ సరిగ్గా చూసుకోవాలి, ఇద్దరినీ కన్విన్స్ చేసుకోవాలి, తప్పదు. ఇది ఇక్కడే కాదు, మీరు ఆఫీస్లో చేస్తారు మీ బాస్తో, ఇది మీరు బయట ఎవరితోనో గొడవ అయితే వాళ్ళతో కూడా కన్విన్స్ చేస్తారు.
కానీ మీ వైఫ్ దగ్గరకు వచ్చేసరికి చేయకుండా ఉంటారు. అది హస్బెండ్ ఫెయిల్యూర్ కిందే లెక్క. సో ఆల్వేస్ కన్విన్స్, వాళ్ళని మంచిగా చూసుకోవడానికే పెళ్లి చేసుకున్నారు, సో చూసుకుని తీరాలి. అలాంటి గొడవ వస్తుంది అంటే separate it, dissect it, separate చేయండి, దాన్ని తెలివిగా డీల్ చేయండి. అది హస్బెండ్ బాధ్యత, ఇది గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఒకవేళ హస్బెండ్ అలాగా మీకు తెలియకుండానే వైఫ్కి ఇంపార్టెన్స్ ఎక్కువ ఇస్తున్నాడు, హస్బెండ్ ఎప్పుడు పేరెంట్స్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తున్నారు, వాళ్ళ బ్రదర్స్కి ఇంపార్టెన్స్ ఇస్తున్నారు అంటే, ఇందులో very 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 powerful మాట ఒకటి చెప్తాను, గుర్తుపెట్టుకోండి. దీన్నే నో మైండ్ రీడింగ్ అంటారు. ఆయన నిజంగా హెల్ప్ చేసినా ఫేవర్ చేసినా నాకొచ్చి నువ్వు వేస్ట్ దానివే నీకు చెయ్యను అంటే తప్ప నేను ఊహించుకోను. తెలిసిపోతుంది కదండి, ఆ మాత్రం అర్థం చేసుకోలేమా అని చెప్తారు చాలామంది. అర్థం చేసుకోవద్దు, మీ సొంతంగా కవిత్వాలు కట్టద్దు, మీరు సొంతంగా మైండ్లో ఊహించేసుకోవద్దు. అండ్ నిజంగా వచ్చి మీ మొహం ముందుకు వచ్చి నీకంటే నా పేరెంట్సే ఇంపార్టెంటు, వాళ్ళకే టైం స్పెండ్ చేస్తాను, నువ్వు వేస్ట్ అని చెప్పిన రోజున ఆ స్టోరీ వేరేగా డీల్ చేయండి. అంతేకాని అంతవరకు మీరు ఊహించుకోవద్దు. నో మైండ్ రీడింగ్ ఈ రోజు నుంచి ఆ లెక్క పెట్టండి. నో మైండ్ రీడింగ్ గోడ మీద రాసుకోండి ఎప్పుడైనా మీకు అట్లాంటి ప్రాబ్లం వస్తే. నో మైండ్ రీడింగ్, ఈ రోజు నుంచి నేను మైండ్ రీడ్ చెయ్యను అని ఫిక్స్ కండి, మీకు చాలా చాలా ప్రాబ్లమ్ సాల్వ్ అవుతాయి. నెక్స్ట్ వచ్చేసి వైఫ్ని ఆర్ పేరెంట్స్ని ఈక్వల్గా మేనేజ్ చేసే టైంలో కొన్ని కొన్ని కాన్ఫ్లిక్ట్స్ వస్తే ఆ కాన్ఫ్లిక్ట్ని ప్రొలాంగ్ చేసి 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 లాగి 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 తెగేదాకా చేయొద్దు. నువ్వు అప్పుడు అన్నావు కదా, మరి ఇప్పుడు అన్నావు కదా అని ప్రతి దానికి ఒక గొడవ పెట్టుకుని హీరోయిజం చూపించద్దు, వదిలేసేయాలి. కొన్ని కొన్నిసార్లు హర్ట్ అవుతారు వైఫ్ are కొంతమంది అలా ఉంటారు, లీవ్ it. అలా అని టూ మచ్గా పేరెంట్స్ కూడా కరెక్ట్ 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 అని చెప్పొద్దు. వీళ్ళ దగ్గర నువ్వు కరెక్ట్, నువ్వే కరెక్ట్ అని వైఫ్ దగ్గర చెప్పండి. మీ వైఫ్ను నువ్వు కాపాడుకోవడానికి, నీ ఫ్యామిలీ బాగుండడానికి అది ముఖ్యము. నెక్స్ట్ వచ్చేసి ఒక మ్యారేజ్ అయిపోయి ఒక స్టేజ్ వచ్చాక పేరెంట్స్ ఇన్వాల్వ్, మ్యారేజ్ అయిపోయి ఒక స్టేజ్ వచ్చాక అర్ధనారీశ్వర, ఇద్దరు హాఫ్ హాఫ్. పేరెంట్స్ అనలేదు అర్ధనారీశ్వర అని మీరు గమనించారా? పేరెంట్స్ పిల్లలతో కలవరు ఎప్పుడు కూడా. Wife and husband are together one. అందుకని వైఫ్కే మోర్ ఇంపార్టెన్స్, వైఫ్కే ఫ్యామిలీ ఇంపార్టెన్స్ ఇవ్వాలి. అట్ the same time పేరెంట్స్ని హర్ట్ చేయకుండా తెలివిగా మేనేజ్ చేసుకోవడం రావాలి. అది ఒక మ్యాన్కు ఉండాల్సిన కెపాసిటీ, కలుపుకుని వెళ్ళాలి అందరినీ. అలాంటి ఫీలింగ్ తెప్పిస్తున్నారు అంటే మీ సైడ్లో కూడా ఎక్కడో ప్రాబ్లం ఉంది, మీ సైడ్లో కూడా దాన్ని కాంపెన్సేట్ చెయ్యాలి. అది రన్నింగ్ రన్నింగ్గా రన్నింగ్ రన్నింగ్గా స్ట్రెస్ఫుల్గా మారకుండా తెలివిగా మీరు దాన్ని మేనేజ్ చేసుకుంటూ వస్తే మీ నిజమైన ప్రేమ వైఫ్ అర్థం చేసుకుంటుంది. ఇది కనుక మీకు అర్థమైతే మీరు కంపల్సరీగా ఇట్లాంటి ప్రాబ్లంలో ఉంటే డీల్ చేస్తారు, ఈజీగా డీల్ చేస్తారు. రెండింటిని ఈరోజు ఫిక్స్ అవ్వండి. దట్ ఇద్దరు ఇంపార్టెంటే, ఇద్దరిని మంచిగా తీసుకెళ్దాం. Don't worry అని ఈమెకి చెప్దాం, మీకేం కాదు నేనున్నానని వాళ్ళకి చెప్దాం. ఇద్దరిని తీసుకెళ్దాం ముందుకి అనేది ఇంపార్టెంట్.
ఓకే, పేరెంట్స్కి గౌరవం ఇవ్వాలి, వాళ్ళకి అన్నీ చెయ్యాలి. అట్ the same time వైఫ్ని కూడా కలుపుకుని తీసుకెళ్ళాలి. అంతేగాని నువ్వింతే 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 అని గొడవ పెడితే మీ ప్రశాంతత కరిగిపోతుంది. ఓకేనా? నేను చెప్పింది ఆలోచించండి. మళ్ళీ ఇంకో వీడియోలో కలుస్తాను. Thank you so much.